Good afternoon, welcome to Good Health. మెడ నొప్పి, నడు నొప్పితో బాధపడుతున్నారా? సియాటికా అంటే ఏంటి? సియాటికా సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? వీటి వల్ల కలిగే ఇబ్బందులను ఎలా అధిగమించవచ్చు? వీటికి శస్త్రచికిత్స ఒక్కటే మార్గమా? జాయింట్ పెయిన్స్ కు హోమియోపతిలో ఎటువంటి చికిత్స అందుబాటులో ఉందో మనకు తెలియజేయడానికి Masters Homeopathy డాక్టర్ రవికిరణ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi doctor, good afternoon.
Good afternoon.
Yes doctor, ముందుగా చెప్పండి, నడుము నొప్పి చాలా మందిలో చూస్తూ ఉంటాం కదా, అసలు ఈ నడుము నొప్పి రావడానికి రీజన్స్ ఏంటి?
నడుము నొప్పి రావడానికి మీరు అన్నట్టు చాలా మందిలో కారణాలు చూస్తూ ఉంటాం. అసలు ఈ నడుము నొప్పి అనగానే అంటే మజిల్ పెయిన్ దగ్గర నుంచి మొదలుకొని స్పైనల్ కార్డులు అంటే వెన్నుపూసలో వచ్చిన చేంజెస్ కానీ, నరువులో వచ్చిన చేంజెస్ కానీ, లేదా అక్కడ ఉన్న ట్యూమర్స్ కానీ, లేదా క్యాన్సర్ వల్ల కానీ, ఏదైనా వల్ల కూడా నడుము నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే నడుము నొప్పి మీరు అన్నట్టు రకరకాల రీజన్స్ దానికి ఉన్నాయండి. అంటే హౌస్ హోల్డ్ వర్క్స్ దగ్గర నుంచి మొదలుకొని మార్కెటింగ్ చేసే వరకు కానీ, ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లేకపోతే డిస్క్లో వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల కానీ, నైట్ డ్యూటీస్ వల్ల కానీ, ఈవెన్ కొన్నిసార్లు స్మోకింగ్ ఎక్కువ చేసినప్పుడు కూడా నడుము నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే దీంట్లో సివియారిటీ డిపెండ్స్ అండి. అంటే డిపెండ్ అపాన్ the severity లేదా దాని యొక్క తీవ్రతను బట్టి మనం నడుము నొప్పిని డివైడ్గా చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనం డిస్క్లలో ఎప్పుడైతే ఇబ్బంది మొదలవుతుందో దాన్ని మనం స్పెషల్గా చెప్పుకోవాలంటే స్పైనల్ హెర్నియేషన్ అంటారు, లేదా డిస్క్ హెర్నియేషన్ అంటారు. ఆ డిస్క్ హెర్నియేషన్ అంటే ఆ డిస్క్ ఎప్పుడైతే దాని లోపల ఒక గుజ్జు లాంటి పదార్థం ఏదైతే ఉంటుందో, గ్లూటిన్ లాంటిది, లేదా జిగురు పదార్థం ఏదైతే ఉంటుందో ఆ జిగురు ఎప్పుడైతే వెళ్ళిపోయి ఒక దాని మీద ఒక నర్వ్ కంప్రెస్ అయిపోగానే అక్కడ వచ్చే నొప్పులు కానీ, లేకపోతే స్టీనోసిస్ అంటాం. అంటే స్పైనల్ స్టీనోసిస్ అంటే స్పైనల్ కార్డ్ నుంచి వేలో ఏదైతే వెళ్తుంటుందో అది మొత్తం వే అనేది ఆ మార్గం అనేది కుంచుకుపోతూ మెల్లమెల్లిగా నరువు కంప్రెషన్ మొదలవటం కానీ, లేకపోతే కొన్నిసార్లు మజిల్ పెంపిఎస్ మజిల్ ఫ్లెక్సర్స్ అని కొన్ని ఉంటాయి. అంటే మజిల్ సపోర్ట్ చేసేటప్పుడు ఆ మజిల్ ఎప్పుడైతే నర్వ్స్ మీద కంప్రెస్ చేస్తుంటుందో దానివల్ల కానీ, అలా కాకుండా మామూలుగా వయసు రీత్యా వచ్చే ప్రాబ్లమ్స్, డీజనరేషన్ ప్రాబ్లమ్స్, ఆస్టియోమైలైటిస్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ. ఆస్టియోమైలైటిస్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్నిసార్లు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే స్టెప్లోకోకై లాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా వచ్చినప్పుడు కూడా నడుములో ఇబ్బందులు మొదలవుతాయి అవకాశాలు ఉన్నాయి. కొన్నిసార్లు ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఇంతకు ముందుగా చెప్పినట్టుగా అరుగుదల ఎప్పుడైతే ఎక్కువైపోతుంటుందో ఆ అరుగుదల వల్ల కూడా స్పైనల్లో మొదలుమెల్లిగా డీజనరేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఆస్టియోపైట్స్ ఫామ్ అయిపోయి ఒకదాని మీద ఒక డిస్క్ కంప్రెస్ అయిపోయి దానివల్ల వచ్చే నొప్పులు కొన్ని ఉంటాయి. అలా కాకుండా కొన్ని రిఫర్డ్ పెయిన్స్ ఉంటాయి. రిఫర్డ్ పెయిన్స్ అంటే మనకి లివర్లో ఏదో ఇబ్బంది ఉంది, అది ఆటోమేటిక్గా కొన్ని నర్వ్ కంప్రెషన్ వల్ల బ్యాక్లో నొప్పి అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి గ్యాస్ ట్రబుల్స్ ఎక్కువగా ఉండి దానివల్ల కొంత నడుము నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా కొంతమందికి కిడ్నీలో రీనల్ క్యాలిక్యులై వచ్చి స్టోన్స్ ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ కొన్నిసార్లు గాల్బాడలో స్టోన్స్ ఉన్నప్పుడు కూడా నడుము నొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు క్యాన్సర్ కేసెస్ మనకు గర్భసంచిలో వచ్చినప్పుడు కానీ, లేకపోతే పెద్ద పేగులో వచ్చినప్పుడు కానీ, లేదా ఇంకేదైనా ట్యూమర్ లాంటిది ఫామ్ అయినప్పుడు కూడా నడుము మీద వచ్చే, అంటే చాలా రకరకాల కాజెస్ ఉన్నాయి. అంటే ఒక్కటి కాదు, కానీ మోస్ట్లీ అంటే లక్కీ ఏంటంటే తొంభై శాతం కేసెస్లో తొంభై శాతం కేసెస్లో పెద్ద హామ్ లేకుండా కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోయే కేసెస్ ఎక్కువగా ఉన్నాయి. Zero point seven percent cases మాత్రమే క్యాన్సర్లోకి టర్న్ అవుతున్నాయి. మిగతా ఒక five percent six percent damage ఎక్కువ అయ్యి ఆపరేషన్ అవసరం పడే అవకాశాలు ఉంటాయి. కానీ మేము చూసిన అబ్జర్వేషన్ ప్రకారం డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం వితౌట్ సర్జరీయే మనం సెట్ చేసుకోవచ్చు.
ఎస్ డాక్టర్, చెప్పండి, సయాటికా అంటే ఏంటి అసలు?
సయాటికా అంటే నార్మల్గా సయాటిక్ నర్వ్ ఏదైతే మనకి కాళ్ళకి నర్వ్ సప్లై చేస్తుంటుందో దాని ఆ నర్వ్ని మనం సయాటిక్ నర్వ్ అంటాం. నార్మల్గా ఏంటంటే ఇది L two, L three, L four, L five and L five S one మధ్యలో ఉన్న నర్వ్స్ నుంచి కిందికి వెళ్తా మొత్తం మనకు కావాల్సిన ఫంక్షనాలిటీని అది సర్వ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ నర్వ్ మీద కంప్రెషన్స్ మొదలవుతాయో, ఎప్పుడైతే ఆ నర్వ్ మీద దాని ఒత్తిడి మొదలవుతుందో, అప్పుడు ఆ నర్వ్ ఎక్కడెక్కడ పార్ట్స్కి సప్లై చేస్తుంటుందో అదంతా నొప్పి వచ్చే ప్రాబ్లమ్ని మనం సయాటికా అంటుంటాం. ఈ సయాటికా కొంతమందిలో ఏంటంటే నడుము నుంచి తొడల వరకు రావటం, కొంతమందికి తొడల నుంచి మోకాల వరకు రావటం, లేదా మోకాల నుంచి కాళ్ళ వరకు రావటం, పాదం వరకు రావటం లాంటి లక్షణాలు ఎక్కువగా మనం సయాటికాలో చూస్తుంటాం. కానీ సయాటికా మేజర్ కోర్సెస్లో మాత్రం రైట్ అండ్ లెఫ్ట్ ఉంటుంది. అంటే రెండు సైడ్లో ఉండొచ్చు, ఒకసారి రైట్ సైడ్ ఎక్కువ ఉండొచ్చు, లెఫ్ట్ సైడ్ ఉండొచ్చు. కానీ చాలా పెయిన్ఫుల్. ఎస్పెషల్లీ సయాటికా వచ్చినప్పుడు ఏమవుతుందంటే వెనుక సైడ్ నుంచి, అంటే కా పా కాలు యొక్క మొత్తం వెనుక భాగం నుంచి మొత్తం పెయిన్ కింద వరకు పాకుతూ చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎక్కువగా కనబడుతుంటాయండి.
ఎస్ డాక్టర్, అయితే నార్మల్గా లెగ్ పెయిన్స్ కానీ ఇట్లా బ్యాక్ పెయిన్ ఇలా వస్తూ ఉంటాయి కదా, అయితే సియాటిక్ పెయిన్ వచ్చినప్పుడు స్పెషల్గా ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి ఇనిషియల్ స్టేజ్ నుంచి కూడా?
ఎస్ అండి, లెగ్ పెయిన్కి మనకు సయాటికాకి డిఫరెన్స్ ఏంటనేది చాలా మందికి తెలీదు, అది తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. చాలామంది ఏంటంటే సయాటికా పెయిన్ అనేది అప్పుడెప్పుడో వింటమే తప్ప ప్రతి వాళ్ళకి అది కాల్ పెయిన్ లాగానే ఉంటుంది. మామూలు లెగ్ పెయిన్స్ కానీ క్రాంప్స్ వచ్చినప్పుడు ఏముంటుందంటే కాళ్ళల్లో మజిల్స్ పట్టేసినట్టు అనిపించటం, నడుస్తుంటే ఇంకా కొంతసేపటికైనా నొప్పులు ఎక్కువ అవటం లాంటి లక్షణం మనం చూస్తుంటాం. అలా కాకుండా సయాటికా పెయిన్లు ఏంటంటే నడుము నుంచి కింది భాగం వరకు మొత్తం ఒక ఎలక్ట్రిక్ షాక్ లాగా పాకుతున్నట్టుగా అనిపించటం కానీ, లేదా ఏదైనా మంట మొత్తం కింది వరకు వెళ్తున్నట్టుగా అనిపించటం కానీ, లేదా కాలు మొత్తం తిమ్మిరి పట్టినట్టు అనిపించడం కానీ, కొంచెం కాలు విదిలిచ్చి కొంచెం నడుస్తే తప్ప మళ్ళీ ఆ తిమ్మిరి తగ్గకపోవడం కానీ, లేదా నడుస్తున్నప్పుడు ఆ మంట పెయిన్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది, కొన్నిసార్లు డిస్క్ కంప్రెషన్ ఎక్కువ అయిపోతున్న కొద్దీ ఈ లక్షణాలు ఎక్కువగా కనబడుతుంటాయి. కొన్నిసార్లు కంప్లీట్ నరువు కోర్సు మొత్తం ఎంత ఉందో అంతవరకు కంప్రెస్ అయినప్పుడు పైనుంచి కింది వరకు కూడా లాగుతూ ఉంటుంది. అలా కాకుండా కొంతవరకు ఎక్కడైతే కంప్రెషన్ తగ్గిందనుకోండి, ఆ కంప్రెషన్ తగ్గినప్పుడు ఓన్లీ థై వరకు లాగటం కానీ, లేదా థై నుంచి కాలు వరకు లాగటం కానీ మనం గమనించి ఉండొచ్చు. కానీ ఓవరాల్గా మేము చూసిన కేసెస్లో ఎక్కువ శాతం ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ కేసెస్లో మాత్రం పైనుంచి కింది వరకు నరువు లాగటం అనేది మనం గమనించవచ్చు.
ఎస్ డాక్టర్, అయితే సయాటికా ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఎవరిలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది? ఏజ్ పరంగా కానీ లేదంటే జెండర్ వైజ్ కానీ ప్రొఫెషనల్గా కానీ ఇలా ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటారు?
ఈ సయాటికా పెయిన్ లేదా నడుము నొప్పిలో ఎస్పెషల్లీ సయాటికా పెయిన్ అయితే మేము చూసిన దాంట్లో లేడీస్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అంటే ఎవరైతే గర్భసంచిలో ఎక్కువ ఇబ్బందులు అయినప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో పనులు ఎక్కువైనప్పుడు కానీ, లేదా ఏదైనా వర్క్ చేస్తూ కింద పడిపోయి నడుము పైన ఒక్కసారి కంప్రెషన్ పడిపోవటం కానీ, లేదా కొన్నిసార్లు పడుకునే పొజిషన్స్ ప్రాపర్గా ఉండలేకపోవటం కానీ, ఏదైనా బరువు ఎత్తేటప్పుడు more than ten kgs or seven seven kgs కంటే ఎక్కువగా బరువు ఎత్తుతున్నప్పుడు ఒక ప్రాపర్ పోస్చర్ పెట్టకుండా ఒకేసారి ఎట్లగానే డిస్క్ హెర్నియేషన్ అయిపోతుంటుంది. ఆ డిస్క్ హెర్నియేషన్ అయిపోగానే ఆ సైటిక్ నర్వ్ మీద కంప్రెస్ అయిపోయి అప్పుడు పెయిన్ బాగా హెవీగా వస్తుంది, విలువలాడతారు, ఇటు సైడ్ పడుకోలేని పరిస్థితి. ఎస్పెషల్లీ నడుము అటు సైడ్ తిరిగి పడుకున్నా, నొప్పి సైడ్ పడుకున్నా సరే అది నొప్పి తగ్గదు, ఇటు సైడ్ తిరిగి పడుకున్నా తగ్గదు. అలా కాకుండా కొంతమంది మార్కెటింగ్ పర్సనాలిటీస్ ఎవరైతే ట్రావెలింగ్ ఎక్కువ చేస్తుంటారో, ఎక్కువ బైక్ డ్రైవింగ్స్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళల్లో కానీ, నైట్ షిఫ్ట్స్ ఎక్కువగా కూర్చొని ఒకే ప్లేస్లో ఎక్కువసార్లు కూర్చోవటం, స్పైనల్ ఎరెక్ట్ పొజిషన్, ఈ పొజిషన్ మెయింటైన్ అవ్వకుండా వంగిపోయి కూర్చోవటం, లేకుంటే ముందుకు వంగి కూర్చోవటం, ఇలాంటి లాంటిది పనులు చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాళ్ళకి తెలియకుండానే డిస్క్ ఇబ్బందులు అవుతుంటాయి. అలా కాకుండా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్స్లో కానీ, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్స్లో ఎక్కడైతే లాంగ్ స్టాండింగ్ ఉంటుందో ఆ లాంగ్ స్టాండింగ్లో ప్రాపర్గా రెండు కాళ్ళ మీద ప్రాపర్గా మెయింటైన్ చేయకుండా పొజిషన్ని, బ్యాలెన్స్ని కరెక్ట్గా మెయింటైన్ చేయకుండా కొంచెం ఇలా వాలిపోయినట్టు నడుచున్నా కానీ, లేకుంటే ఇలా అయినప్పుడు కూడా సయాటికా ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి. కొన్నిసార్లు ఇంజురీస్ వల్ల కూడా, లేదా కొంత ట్యూమర్స్ ఎప్పుడైతే ఫామ్ అయినప్పుడు అప్పుడు కూడా నర్వ్ మీద కంప్రెషన్ అయిపోయి ఇబ్బంది పడే అవకాశం ఉందండి.
ఎస్ డాక్టర్, ఈ సయాటికా నెగ్లెక్ట్ చేయటం వల్ల, లేదంటే ఇది నార్మల్ లెగ్ పెయినే కదా అని వదిలేయటం వల్ల ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది?
సయాటిక్ వల్ల హెల్త్ కాంప్లికేషన్ అంటే లైక్ ప్రాణాపాయం లాంటివి అయితే ఏమి ఉండవండి. ఎందుకంటే ఇది మజిల్ అండ్ నర్వ్ సంబంధించింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాపాయం లాంటి అవకాశాలు ఉండవు. రెండోది ఏమవుతుందంటే కానీ నర్వ్ పెయిన్ పెరిగిపోతూ ఉంటుంది, నొప్పి బాగా పెరిగిపోయి తట్టుకోలేని పొజిషన్లో ఉన్నప్పుడు పొడుస్తున్నట్టుగా ఉండటం, అంటే మీరు నడిస్తే రెండు అడుగులు వేయగానే మీకు నొప్పి మొదలైనప్పుడు ఇంకా మీరు ఆబ్వియస్లీ ఇంకా మీరు ఎట్లా చేయాలో కూడా అర్థం కాని పరిస్థితికి వస్తుంటుంది. మీ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగా తగ్గిపోతుంటుంది. ఏ పని చేయాలన్నా మీరు చేయలేరు, పడుకున్నా నిద్రపోలేరు. ఇది సరిపోతుంది. అంటే లైక్ ఇంకే కాంప్లికేషన్స్ లేకపోయినా కూడా ఆ ఇబ్బందులు అంత దారుణంగా ఉంటాయి. ఎలక్ట్రిక్ షాక్ లాంటి పెయిన్స్ ఒక్కసారి కొడితేనే తట్టుకోలేము, అలాంటిది మీరు అడుగు వేసిన ప్రతిసారి అలాంటిది వస్తుందంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ప్రాబ్లం మనం స్మోకర్స్లో ఎక్కువగా చూడొచ్చండి. అంటే ఎవరైతే స్మోకింగ్ ఎక్కువ చూస్తుంటారో ఈ కారణాల వల్ల వచ్చి స్మోకింగ్ కంటిన్యూ చేస్తున్నప్పుడు ఈ ప్రాబ్లం ఈ ఎలక్ట్రిక్ షాక్ లాగా అనిపించటం కానీ, కొన్నిసార్లు మంటలాగా అనిపించి మొత్తం అక్కడ నుంచి పైనుంచి కింద వరకు ఎవరో కాల్ చేస్తున్నట్టుగా మంటలాగా అనిపించటం కూడా మనం గమనించవచ్చు.
ఎస్ డాక్టర్, ఈ సయాటికా ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ చెయ్యొచ్చా? అసలు చేస్తే అసలు ఎక్సర్సైజ్ ఎలా హెల్ప్ అవుతుంది?
అంటే ఫిజియోథెరపీ ఏదైతే మీరు అన్నట్టుగా ఎక్సర్సైజ్ అని కానీ ఫిజియోథెరపీ కానీ చాలా మటుకు హెల్ప్ అవుతుంది. కానీ ఓన్లీ ప్రొఫెషనల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రొఫెషనల్ అండర్ గైడెన్స్లోనే మనం సయాటికాకు సంబంధించిన ఎక్సర్సైజెస్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు గైడ్ చేసి ఉంటారో, అంటే ఏ ఎక్సర్సైజ్ చేయాలి, కాలు ఏ లెవెల్లో లేపాలి, యాంగిల్ ఎలా లేపాలి, పడుకున్నప్పుడు ఎట్లా చేయాలి, పుష్ చేస్తున్నప్పుడు ఎట్లా ఉండాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ థింగ్స్ మనం ఒకసారి కేర్ తీసుకోగలిగితే నిజంగానే Without exercise, with exercise medications అంటే ఇప్పుడు మెడిసిన్ తీసుకుని ప్లెయిన్గా వితౌట్ ఎక్సర్సైజ్ చేస్తే సపోజ్ ఒక సిక్స్ మంత్స్ పట్టే ట్రీట్మెంట్ విత్ ఫిజియోథెరపీ లేదా ఎక్సర్సైజ్ తీసుకుంటే త్రీ మంత్స్లోనే దీని ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. సో ఎక్సర్సైజ్ యొక్క రోల్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. దాన్ని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయలేము. కొన్నిసార్లు మల్టీవైటమిన్ డెఫిషియన్సీస్ కూడా మనకి సయాటికాకి ఇబ్బంది కలగజేస్తూ ఉంటాయి. ఆ మల్టీవైటమిన్ డెఫిషియన్సీస్ ఏమున్నాయో కూడా ఫైండ్ అవుట్ చేసుకుని దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకుంటే కూడా త్వరగా సెట్ అవుతుంది.
డాక్టర్, సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? లైక్ లైఫ్ స్టైల్ ఎలా మెయింటైన్ చేయాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి సయాటికాతో ఎఫెక్ట్ అయింది అంటే మాత్రం మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీరు పడుకున్న బెడ్ ఎలా ఉంది, అంటే మ్యాట్రస్ ఎట్లా వేస్తున్నారు, లోపలికి దూరిపోయి ఉందా లేకపోతే హార్డ్గా ఉందా, లేకపోతే సర్ఫేస్ ఎట్లా ఉంది, రక్త ప్రసరణ ప్రాపర్గా అవుతుందా లేదా అనేది కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ ఇప్పుడు బెడ్ మొత్తం ఇలా ఫోల్డింగ్ అయిపోయింది అనుకోండి, మొత్తం బ్లడ్ సప్లైలో కానీ డిస్క్లో కానీ ఎక్కువ ఇబ్బంది అయిపోయి సైట్ ఇంకా హెవీగా అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఎక్కువసేపు స్టాండింగ్ లేకుండా చూడటం, బరువులు ఎత్తేటప్పుడు ప్రాపర్ ఎర్గోనామిక్స్ పొజిషన్స్ తీసుకొని ఎలా ఎత్తితే బాగుంటుంది అని తీసుకోవటం, లేదా ఇంకొకళ్ళ సపోర్ట్ తీసుకోవడం లాంటివి చాలా చాలా అవసరం. కాకపోతే హోమియోపతి ట్రీట్మెంట్ ద్వారా సయాటిక్ తగ్గింది అంటే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ మళ్ళీ రాకపోవచ్చు, కానీ జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ఎస్ డాక్టర్, ఈ నడుము నొప్పి ప్రాబ్లమ్ను ఎంత సీరియస్గా తీసుకోవాలి? ఎందుకంటే చాలా వరకు ఏదో ఒక మెడిసిన్ వేసి అంతవరకు రిలీఫ్ అవ్వగానే వదిలేస్తూ ఉంటారు కదా, ఎంత సీరియస్గా తీసుకోవాలి? దీనివల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ ఎదురవుతాయి?
ఇప్పుడు నడుము నొప్పి అనగానే it's a broader subject అండి. అంటే సయాటిక్ అనగానే మనకు చిన్న టాపిక్ లాగా మనం తీసుకోవచ్చు, అది నడుము నొప్పి అనగానే పెద్ద సబ్జెక్ట్ అయిపోతుంటుంది. ఇప్పుడు సపోజ్ డిస్క్ హెర్నియేషన్ కానీ డిస్క్ స్ట్రెయిన్ సివియారిటీ స్టేజ్కి వెళ్ళిపోయింది అనుకోండి, అంటే నడుము నొప్పి అని ఒక్కటే కాకుండా ఇంకోటి ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా బ్లాడర్ మీద కంట్రోల్ తప్పిపోవటం కానీ, లేకపోతే యూరిన్ కంట్రోల్ లేకపోవటం కానీ, ఇంకా సివియారిటీ కంట్రోల్ వచ్చేసరికి అసలు యూరిన్ ఎప్పుడు పాస్ అయిందో కూడా తెలియని పరిస్థితి వస్తుంటుంది. కింది వరకు మొత్తం కింది పార్ట్ అంతా పనిచేయనట్టుగా అనిపించటం, తిమ్మిరిలాగా అనిపించటం, మొత్తం జామ్ అంటారు దాన్ని, జామ్ లాగా అయిపోయి ఆ స్పర్శ కూడా కోల్పోయే పరిస్థితి మెల్లమెల్లగా మొదలవుతుంటుంది. అలా కాకుండా కొన్నిసార్లు మోషన్స్ మీద కంట్రోల్ కూడా పోతూ ఉంటుంది. ఆ మోషన్స్ ఎట్లా కంట్రోల్ చేయాలి, ఏం చేయాలి అనేది కూడా మనం ఏమీ చేయలేని పరిస్థితి అండ్ ఇబ్బంది కూడా ఎదురవుతూ ఉంటుంది. అలా కాకుండా సెక్సువల్ ప్రాబ్లమ్స్ రావటం, మళ్ళీ ఇబ్బంది కూడా సెన్సేషన్స్ లాంటివన్నీ తగ్గిపోతూ ఉంటుంది. ఇది కాంప్లికేషన్ ఆఫ్ హయ్యర్ సైడ్ అండి. మినిమం థింగ్ ఏంటంటే మీరు ఏ పని చేసినా నడుము నొప్పి హెవీగా ఉందనుకోండి, ఏ పని చేయలేని పరిస్థితి వస్తుంటుంది. రెండవ విషయానికి వస్తే ఈ స్టెనోసిస్ కానీ లేకపోతే హెర్నియేషన్ కానీ మనం ఎర్లీగా సెట్ చేయలేదు అనుకోండి, ఇంకో డిస్క్ మీద కూడా కంప్రెషన్ మొదలైపోతుంటుంది. అట్లా ఒక్క దగ్గర తగ్గిపోవాల్సిన సింపుల్ థింగ్ని మనం నెగ్లెక్ట్ చేసుకుంటూ వెళ్తే రెండో డిస్క్ మధ్యలో, మూడో డిస్క్ మధ్యలో, నాలుగో డిస్క్ మధ్యలో అలా పెరిగిపోతున్న కొద్దీ మనిషి తెలియకుండానే వంగిపోతూ ఉంటాడు. వంగిపోయిపోయి ఇంకా నడవలేని పొజిషన్స్కి వచ్చేసి చాలా ఇబ్బంది పడే పొజిషన్స్ వస్తూ ఉంటుంది. సో బ్యాక్ పెయిన్ మాత్రం ఎట్టి పరిస్థితులు నెగ్లెక్ట్ చేయకూడదు. అది సింపులా కాదనేది డిసైడ్ చేయాల్సింది డాక్టర్, మీరు కాదు. అది మాత్రం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అది ఎక్స్రే తీసుకునో లేకుంటే ఎంఆర్ఐ తీసుకునో చేసేసి దాని ఒక క్లారిటీ తీసుకున్నాకే బ్యాక్ పెయిన్ విషయంలో రిలాక్స్ అవ్వాలి. మనం ఎప్పుడు సీరియస్గా బ్యాక్ పెయిన్ తీసుకోవాలి అంటే ఏదైనా ఒక పెయిన్ ఆరు రోజుల కంటే ఎక్కువగా ఉంది లేదా రిపీటెడ్గా ఆరు వారాల కంటే ఎక్కువ సార్లు వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. అంటే నెలన్నర లోపల మళ్ళీ రిపీటేషన్ మూడు సార్లు వచ్చినా, కంటిన్యూ నెలన్నర ఉన్నా, లేదా ఏదైనా పెయిన్ ఆరు రోజుల నుంచి పది రోజుల మధ్యలో ఎక్కువగా ఉన్నా సో ఇమీడియట్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
డాక్టర్, నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ఈ నడుము నొప్పి వచ్చినప్పుడు కానీ పడుకునేటప్పుడు పోస్చర్స్ కానీ ఇలాంటి వాటిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
నడుము నొప్పి విషయానికి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఎస్పెషల్లీ ముందుకు వంగి బరువులు ఎత్తాల్సిన పనులు ఏవి చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. రెండో విషయం ఏంటంటే ఇంట్లో ఓటర్లు కానీ లేకుంటే బట్టలు ఉతకటప్పుడు కానీ లేదా బట్టలు లిఫ్ట్ చేస్తున్నప్పుడు కానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండటం. మళ్ళీ వాకింగ్ చాలా మందికి చేయిస్తే బాగుంటుంది, త్వరగా మనం ఫిట్లోకి వస్తామని చెప్పేసి నడుము నొప్పి ఉన్నా సరే హెవీగా వాకింగ్ చేస్తుంటారు, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపేయాలి. రెండోది మీరు వాకింగ్ చేస్తున్న సర్ఫేస్ ఎట్లా ఉంది అంటే మీరు చేసేది తార్ రోడ్ పైన చేస్తున్నారా లేకపోతే మట్టి రోడ్ పైన చేస్తున్నారా, ఆ రోడ్డు ఎగుడు దిగుడుగా ఉందా, అది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ స్పీడ్లో వెళ్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ కానీ పైకి వరకు వచ్చేసి నడుములో కూడా ఇబ్బంది తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మీరు వేసుకునే షూ దగ్గర నుంచి మీరు నడిచే పాత్వే కూడా చాలా చాలా మటుకు ఇంపార్టెంట్. రెండోది బరువులు ఎత్తేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ వాటర్ క్యాన్స్ ఎత్తేటప్పుడు కానీ లేదా బకెట్ ఎత్తేటప్పుడు కానీ ఇవన్నీ మనం జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. లాస్ట్ అండ్ ఫైనల్ థింగ్, మీరు పడుకునే బెడ్ ఎలాంటిది ఉందనేది కూడా మనం చూసుకుండాలి. సాధ్యమైనంత వరకు సిట్టింగ్ పొజిషన్స్ ఎవరైతే ఉంటున్నారో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ లేకపోతే అనలిటికల్ జాబ్లో ఉన్న వాళ్ళు కానీ లేదా ఆడిటింగ్ అకౌంటింగ్ జాబ్లో ఉన్న వాళ్ళు స్పైన్ ఎరెక్ట్ పొజిషన్స్లో ఉండాలి. మరీ కంప్లీట్ ఎరెక్షన్ అని నన్ను అట్లీస్ట్ అప్టర్ పొజిషన్స్లో ఉన్నట్లయితే ఆ చాలా మటుకు ఆ బర్డెన్ అనేది నడుము మీద పడదు, అంటే లోవర్ లుంబార్ రీజన్ మీద పడకుండా మనకి నడుము నొప్పి యొక్క ప్రాబ్లం లేకుండా మనం కాపాడుకోవచ్చు అండి.
ఎస్ డాక్టర్, కాల్ తీసుకుందాం. రాజేందర్ గారు, చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి. డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి. అయితే నాకు నడుము నొప్పి బాగుంది మేడం.
ఓకే, కొంచెం గట్టిగా మాట్లాడారు రాజేందర్.
సార్ ఇప్పుడు నడుము నొప్పి ఎట్లా ఉందంటే విపరీతంగా ఇక నాకు చెప్పుకోలేని బాధ ఇది. ఇక నా వల్ల కాదు, ఉండడం చాలా కష్టం అనిపిస్తుంది.
ఏం పని చేస్తుంటారు రాజేందర్?
మాకు ట్రాక్టర్ ఉన్నాయండి.
ఓకే, ఎన్ని సంవత్సరాలు నడిపించారు ట్రాక్టర్ని?
ట్రాక్టర్ ఒక పదిహేను ఏళ్ళు నడిపించినాము,
అది ఎంఆర్ఐ తీపిచ్చావా మరి?
తీపిచ్చాం సార్.
ఏమన్నారు దాంట్లో ఎన్ని డిస్కులో ఇబ్బంది వచ్చిందన్నారు?
దానిలో సార్ డిస్క్ ఏమంటే కొద్దిగా ప్రాబ్లం ఉంది, బొక్కలు అరిగినాయి, బొక్క వల్ల ఇక కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి మరి. టూ ఇయర్స్ నుంచి అయితే రెస్టే ఉంటాను సార్, ఫుల్ రెస్టే ఉంటుంది. అయినా కూడా అసలు పడుకోవడం ఉండాలి, లేచి నిలిచి పోవాలంటే కూడా ఇబ్బంది. ఓ పది నిమిషాలు కాబట్టి వచ్చేసి మళ్ళీ బెడ్లో ఒరగాలనిపిస్తుంది.
అదే రాజేంద్ర, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఎప్పుడైతే మన వైబ్రేషన్స్ ఉంటాయో, మీరు ఎప్పుడైతే ట్రాక్టర్ నడుపుతుంటారో రఫ్ సర్ఫేసెస్లో నడుపుతూ ఉంటారు, అంటే పొలంలో నడుపుతారు, పైన నడుపుతారు. ఆ జంపింగ్ వల్ల మీ దాదాపు పదిహేను సంవత్సరాలు చేసినప్పుడు ఆటోమేటిక్గా నాకు తెలిసి L three, L four, L five, S one ఈ నాలుగు కూడా కన్ఫామ్గా డ్యామేజ్ అయినాయి. లేకపోతే అంత నొప్పి రాదు, మీరు రెండు అడుగులు వేయలేని పరిస్థితి ఉండదు. నా సజెషన్ ఏంటంటే మీరు ఎన్ని సంవత్సరాలు బెడ్ రెస్ట్ తీసుకున్నా ఇది తగ్గే వరం కాదు. మీరు హోమియోపతిక్ మెడికేషన్ తీసుకుంటూ ఫిజియోథెరపీ చేసుకోవడం, లేదా మీరు స్వయంగా మేము చెప్పిన ఎక్సర్సైజెస్ ఫాలో చేసుకుంటూ వాడితే ఫోర్ టు ఫైవ్ మంత్స్ లోపల మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, తగ్గిపోతుంది. మళ్ళీ మీరు యథావిధిగా నార్మల్ యాక్టివిటీస్ కంటే రోజువారీ నిత్యకృత్య కార్యక్రమాలకు మీరు వెళ్ళిపోవచ్చు. మీరు బెడ్ రెస్ట్ ఉన్నాను కదా శరీరమే తగ్గించుకునే పరిస్థితి రావాలనుకోవడం మాత్రం మూర్ఖత్వం, అది జరిగే పని కాదమ్మా. సో ఇమ్మీడియట్గా హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటూ కొంచెం మసాజ్ థెరపీస్ కూడా యాడ్ చేసుకున్నామంటే త్వరగా బయటపడే అవకాశం ఉంటుందండి.
ఎస్ డాక్టర్, కాల్ తీసుకుందాం. వీరప్ప గారు, ఎస్ చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి. డాక్టర్ గారు ఉన్నారు.
మేడం మనకి ఎల్ త్రీ ఎల్ ఫోర్ ఉంది madam.
Okay
Okay
L four L five ఉంది మేడం. మనకి సర్వైకల్ వచ్చేసి C four C five C six C seven ఉంది మేడం.
ఓకే
అది ఇప్పుడు మనకు వచ్చేసి టెన్ ఇయర్స్ అవుతుంది సార్, పది సంవత్సరాలు అవుతుంది.
okay
ఇంతవరకు బాగానే ఉంది సార్ మనకి. ఇప్పుడు ఒక నెల అయింది సార్, అది పూర్తి ఇబ్బంది పెడుతుంది సార్.
okay
జోమ్ బాడీ అంతా జోమ్ వచ్చేస్తుంది, కాలు తిమ్మిర్లు వచ్చేస్తాయి.
ఓకే అంటే ఎస్పెషల్లీ మీకు నడుము కింది భాగం నుంచి ఇబ్బంది ఎక్కువగా ఉందా లేదా మెడ భాగంలో ఇబ్బంది ఎక్కువ ఉందా?
ఈ మెడ భాగం ఎక్కువ ఉంది సార్, కింద డిస్క్ ప్రాబ్లం కానీ బాగుంది సార్. నెల అయింది సార్, చాలా ఇబ్బంది అయింది సార్ నాకు అసలు.
ఏమైనా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారా మరి వీరప్ప?
మనం ఇక్కడ ఫిజియోథెరపీ చేసుకుంటున్నాం సార్. తర్వాత తక్కువ మన ఇది సార్ మన మన ఇది సార్ మన పంచకర్మ ట్రీట్మెంట్ చేసుకుంటున్నాం సార్. కొద్ది వరకు పర్వాలేదు సార్, ఎందుకంటే కొద్దిగా పూర్తి బెండ్ అయితే నొప్పి వచ్చేసింది సార్ అసలు.
ఓకే,
అదే సార్,
అది నార్మల్గా ఏమవుతుందంటే పంచకర్మ ట్రీట్మెంట్ అయితే చాలా బాగానే పనిచేస్తుందండి. అంటే డిస్క్ కంప్రెషన్స్ లెవెల్లో కానీ స్టెనోసిస్ లెవెల్లో కొంచెం బెటర్ రిజల్ట్సే ఉంటున్నాయి దాంతో.
పంచకర్మ ట్రీట్మెంట్.
కాకపోతే నా సజెషన్ ఏంటంటే మీకు దాంతో రిజల్ట్ అనిపించినప్పుడు అది కంటిన్యూ చేయండి. కాకపోతే ఇంకేదైనా ఉండిపోయింది ఇంకా బెటర్గా అవ్వాలి దీనికంటే బెటర్ అంటే మాత్రం హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీకు సర్వైకల్ స్పాండిలైటిస్ ఉంది, లుంబా స్పాండిలైటిస్ ఉంది, అంటే మెడ నడుము ఎక్కడైతే మనం జాయింట్స్ ఉన్నాయంటే నెక్ ఎక్కడైతే అటాచ్ అయిందో అది ప్రాబ్లం, ఈవెన్ మీ బాడీ ఎక్కడ పెల్విక్ రీజన్ అయిందో అది కూడా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ వయసు పెరిగిన కొద్దీ జామ్ పట్టేసినట్టు అన్నారు కదా, అంటే తిమ్మిరి పట్టేసినట్టు అనిపించడం ఏదైతే ఉందో అది ఇంకా పెరుగుతూ పోతుంది. ఇంకా మనం ఏ పని చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితి, స్పర్శ కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. సో అంత దూరం తెచ్చుకోకుండా హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. దాంతోపాటు మీరు ఏదైతే పంచకర్మ ట్రీట్మెంట్ అంటున్నారో అది కూడా కంప్లీట్ చేసేసుకోండి.
ఎస్ డాక్టర్, హోమియోపతి ట్రీట్మెంట్ ద్వారా నడుము నొప్పి తగ్గే అవకాశం ఎంతవరకు ఉంది? అండ్ అదేవిధంగా మీరు ఏమైనా ఎక్సర్సైజెస్ సజెస్ట్ చేస్తారా?
హోమియోపతి ద్వారా తగ్గే అవకాశాలు దాదాపుగా seventy five to eighty percent ఉన్నాయి. ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ లేవు నేను అంటున్నానంటే కొన్నిసార్లు ఏమవుద్దంటే మనకు బోన్ అరిగిపోయి ఉన్నా, కాకపోతే టోటల్గా డ్యామేజ్ అయిపోయి ఉన్న స్పైనల్ని మనం రికవర్ చేయడం అనేది చాలా జరగని పని. ఎందుకంటే ఈ మెడిసిన్ ద్వారా నేను కొత్త డిస్క్లు ఏమి పెట్టట్లేదండి, ఉన్న డిస్క్లు రిపేర్ చేసి పర్ఫెక్షన్ పొజిషన్లో పెట్టి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చేయడమే ఇది హోమియోపతి ట్రీట్మెంట్ ద్వారా చేసే ఒక కాన్సెప్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ అండి. అలా కాకుండా మనం హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము, ఏ పనులు చేసినా నడుస్తుంది, ఎలా చేసుకున్నా నడుస్తుంది, అది కూడా కాదు. రికవర్ అయ్యే వరకు డాక్టర్లు గారు చెప్పింది ఖచ్చితంగా ఫాలో చేసుకుంటూ ఉన్నట్లయితే హోమియోపతి ట్రీట్మెంట్ ద్వారా నేను చేసిన కేసెస్ లేదు అంటే ఎస్పెషల్లీ Masters హోమియోపతిలో మాత్రం నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది. వాళ్ళు టెన్ పర్సెంట్ అది ఓల్డ్ ఏజ్, కొన్నిసార్లు క్యాన్సర్స్ లేదా ఇంజురీస్ అంటే ఫ్రాక్చర్స్ లాంటివి అయిన కేసులో తప్ప మిగతా వాళ్ళలో మాత్రం నైంటీ పర్సెంట్ కేసెస్లో సక్సెస్ రేట్ ఉంది. దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ కేసెస్లో కంప్లీట్ తగ్గిపోవడం, ఒక ట్వంటీ పర్సెంట్ కేసెస్లో ఒక సెవెంటీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు లేదా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తగ్గిపోవడం మేము గమనించామండి.
ఎస్ డాక్టర్, నెక్స్ట్ కాల్ తీసుకుందాం. లక్ష్మీదేవి గారు, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి? డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నడు నడుము నొప్పి మా, ఈ పక్క ఆ పక్క నొస్తుంది, లేస్తే నొస్తుంది, కూర్చుంటే నొస్తుంది.
ఓకే, మీ వయసు ఎంతమ్మా లక్ష్మి?
వయసు అరవై ఏడు అట్లా అయింటుంది.
అరవై ఏడు ఉంటుందా? ఇక్కడ మందులు చూపి అంటే ట్రీట్మెంట్ చేయించుకున్నారా?
ఇది చేపించినామా, మాత్రలు తీసిన తింటా ఉండా, ఏం కొనాలి తగ్గలే.
నార్మల్గా ఏమవుతుందంటే లక్ష్మి, ఎప్పుడైతే అరవై సంవత్సరాలు దాటిపోతుంది, ఎస్పెషల్లీ లేడీస్లో నెలసరి ఎప్పుడైతే ఆగిపోతుంటుందో ఆటోమేటిక్గా బాడీలో కాల్షియం లెవెల్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. కాల్షియం లెవెల్స్ తగ్గిపోయినప్పుడు నడుము నొప్పులే కాదు, ఈవెన్ మోకాళ్ళ నొప్పులు కానీ మెడ నొప్పులు కానీ ఇవి రెండు కూడా యాడ్ అయిపోతుంటూ ఇబ్బంది పెడతా ఉంటుంది. ఆ టైంలో ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటూ డైట్లో కాల్షియం కానీ లేదా వైటమిన్ బీ ట్వెల్వ్కి సంబంధించింది B two, B three, B six, B two లాంటి బి యొక్క సిరీస్ ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా వాడుతూ, అంటే ఆహారాల అలవాట్లలో వాటిని యాడ్ చేసుకుంటూ హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మీ ప్రాబ్లం ఖచ్చితంగా తగ్గుతుంది. ఓన్లీ ఆ నొప్పి వచ్చినప్పుడు మాత్రం ఒక ఇంజెక్షన్ తీసుకోవటం, ఓ మాత్ర వేసుకొని తగ్గించుకోవటం అన్న భ్రమల నుంచి బయటకు వచ్చి ఓ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మీకు ఖచ్చితంగా తగ్గిపోతుందమ్మా. కానీ ఒక్కసారి సెవెంటీ ఇయర్స్ దాటిందంటే చేసే ట్రీట్మెంట్ వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. సో వయసు ఉన్నప్పుడే, ఎర్లీగా ఉన్నప్పుడే లేట్ చేయకుండా త్వరగా ట్రీట్మెంట్ చేస్తే చేసే డాక్టర్కి కానీ మీకు కానీ త్వరగా రిలీఫ్ అయిపోయి అండ్ హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
ఎస్ డాక్టర్, ఈ నడుం నొప్పి కానీ లేదంటే సయాటికా కానీ వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఉంటాయా?
కొన్ని ఏమో ఆటోఇమ్యూన్ డిసార్డర్స్ ఉంటాయమ్మా. ఆటోఇమ్యూన్ డిసార్డర్స్ ఏంటంటే జెనెటిక్గా పాస్ అవుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ సోరియాటిక్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే స్టెనోసిస్ సంబంధించిన కొన్ని కేసెస్ కానీ, లేకుంటే సర్వైకల్ స్పాండిలైటిస్లో కొన్ని కేసెస్ మనకు రిపీట్ అవుతూ ఉంటాయి. కొంతమందికి బోన్ పోరోసిస్ కండిషన్స్ ఉంటాయి. అంటే వాళ్ళ జెనెటిక్ హిస్టరీలోనే మనకి బోన్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాపర్ అవ్వకపోవడం, బోన్ బోల్గా ఉండటం లాంటిది మనం ఎక్కువగా చూస్తుంటాం. స్పైనల్ స్టెనోసిస్ అని ఇంకొక కండిషన్ ఉంటుంది. ఇవన్నీ మనకి ఆటోఇమ్యూన్ డిసార్డర్ ద్వారా మనకి లూపస్ ఎరిథ్రోమైటిస్ కానీ ఇవి మెల్లిమెల్లిగా డ్యామేజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే జెనెటిక్గా తల్లికి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూతురుకు వస్తుందనో లేకుంటే తండ్రికి ఉంది కాబట్టి కొడుకు వస్తుందనేది రూలు లేదండి. కొన్ని అవుట్ ఆఫ్ హండ్రెడ్లో ఒక టెన్ పర్సెంట్ కేసెస్ మాత్రమే జెనెటిక్గా నెక్స్ట్ జనరేషన్కి ట్రాన్స్ఫార్మ్ అవుతాయండి.
ఎస్ డాక్టర్, నడుం నొప్పి ఆడవాళ్ళలో వచ్చే అవకాశం కొద్దిగా ఎక్కువగా ఉంది అని అన్నారు కదా, అయితే రాకుండా ఉండాలి అని అంటే ముందుగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముందు డైట్ ఎలాంటి డైట్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది?
బేసిక్గా ఏమవుతుందంటే ఆడవాళ్ళలో రావడానికి ముఖ్య కారణం అంటే జెండర్ డిస్క్రిమినేషన్ అని కాదు, కానీ ఇండియన్ కంటెంట్లో మనం తీసుకున్నట్లయితే, మన భారతదేశానికి సంబంధించి తీసుకున్నట్లయితే ఆహార అలవాట్లలో ఉండే వ్యత్యాసం కానీ, వాళ్ళు తీసుకునే ఒక సమతుల్యమైన ఆహారం కానీ ఆడవాళ్ళలో చాలా తక్కువ ఉండడం ఉండడం వల్ల ఈ రీజన్స్ ఎక్కువ ఉంటాయి. యాక్చువల్గా ఏంటంటే కాల్షియం సపోర్ట్ కానీ, లేకపోతే మల్టీవైటమిన్ సపోర్ట్ కానీ, లేకపోతే వైటమిన్ డి త్రీ సపోర్ట్ కానీ ఎక్కువగా ఉండాల్సింది కూడా ఫీమేల్స్ కానీ. ఎందుకంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ తర్వాత ఫీడింగ్ ఇవ్వటం కానీ, లేకపోతే ప్రెగ్నెన్సీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో వాళ్ళు జరిగే బాడీలో జరిగే చేంజెస్ కానీ వాళ్ళలో ఎక్కువగా జరుగుతుంటాయి. కానీ అన్ఫార్చునేట్లీ ఏంటంటే వాళ్ళని పట్టించుకునే వాళ్ళే చాలా తక్కువగా ఉంటారు. రెండోది, ఎప్పుడైతే మామూలు డెలివరీ వెళ్ళినప్పుడు స్పైనల్ అనెస్థీషియా ఇచ్చినప్పుడు అది ప్రాపర్గా స్పైనల్ అనెస్థీషియా ఇవ్వలేనప్పుడు వచ్చే నడుము నొప్పులు అది మళ్ళీ వేరే సపరేట్గా ఇబ్బంది పెడతా ఉంటుంది. ఆ డిస్క్ హెర్నియేషన్ అయిపోయినప్పుడు కానీ అవి అది ఒక మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే మీరు తీసుకునే ఆహారం అలవాట్లే ట్వంటీ వన్ ఇయర్స్ వరకు మీరు ఏదైతే ఎంతైతే స్ట్రాంగ్ ఫుడ్ తీసుకొని మీ బిల్డప్ స్ట్రక్చర్ ప్రాపర్గా చేసుకున్నట్లయితే బోన్ కానీ, నరువు కానీ, మజిల్ కానీ అది అద్భుతంగా మీకు బ్యాకప్ సపోర్ట్ ఇస్తుంటుంది. అలా బ్యాడ్లకి ఏంటంటే చాలామంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ ఏజ్లోనే చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఆ తర్వాత ఆహార అలవాట్ల మీద కొంచెం కేర్ తీసుకున్నా యూజ్ లేదండి. ఎప్పుడైతే బిల్డప్ స్ట్రక్చర్ అవు మొదలవుతుందో, బాడీ ఎదుగుదల ఎప్పుడైతే కంప్లీట్గా ఆగిపోయే పొజిషన్ వరకు వస్తుందో అప్పటి వరకు మీ ఫుడ్ సప్లిమెంటు ఆకుకూరలు కానీ, ఎగ్స్ కానీ, పాలు కానీ, morning time seven thirty to eight thirty మధ్యలో ఎండలో ఉండటం కానీ ఫర్ వైటమిన్ డి త్రీకి అలాంటి బ్యాకప్ తీసుకుంటూ మెడిసిన్ వాడుకున్నట్లయితే నడుము నొప్పులు రాకుండా ఉంటాయి. రెండోది మెనోపాజ్ వచ్చిన తర్వాత కాల్షియం లెవెల్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఒకవేళ కాల్షియం లెవెల్స్ పడిపోతున్నట్లయితే వాటిని మనం బ్యాకప్ చేసుకుంటూ ఉంటే ఈ ఫీమేల్స్లో నడుము నొప్పి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
ఎస్ డాక్టర్, కాల్ తీసుకుందాం. సుజాత గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి. డాక్టర్ గారు ఉన్నారు.
సార్ నడుము బాగా నొస్తుందండి, పక్క డిస్ బోన్స్ నొస్తాయండి, మళ్ళీ కాలు కూడా బాగా నొప్పి లేస్తుందండి.
మొదలు కాలు నొప్పులు మొదలైనాయా లేకుంటే నడుము నొప్పి మొదలై కాలు నొప్పులు వచ్చినాయమ్మా?
నడుము నొప్పి ఫస్ట్ అండి, తర్వాత మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయింది సార్.
మీ ఏజ్ ఎంతమ్మా సుజాత?
ముప్పై ఆరు సార్.
ముప్పై ఆరు. నెలసరి అది వస్తుందమ్మా కరెక్ట్గా?
వస్తుంది సార్. నెలసరి వచ్చే ముందు అయితే ఇక బాగా నొప్పి లేస్తుంది సార్, నడుము నొప్పి, నరాలన్నీ టైట్ అయిపోతాయి సార్.
అంటే ముప్పై ఆరు సంవత్సరాలకే ఇప్పుడు మోకాళ్ళలోనూ నడుములో కూడా నొప్పి రావడం అనేది నిజంగా కొంచెం ఆలోచించాల్సిన విషయం అమ్మా.
తగ్గిపోతుంది. తగ్గడం లేకడానికి కండిషన్ అయితే లేదు. అది మీరు నెలసరి ముందు వచ్చే నడుము నొప్పి మనం పిఎంఎస్ కింద కన్సిడర్ చేయండి, ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ అంటూ ఉంటాం. ఆ మెన్సెస్ ముందు ఒక వన్ టూ డేస్ వరకు చాలా ఎక్కువగా నడుము లాగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మెన్సెస్ మొదలవుతుందో ఆ నడుము నొప్పి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మనం హోమియోపతి మెడిసిన్ ద్వారా తగ్గించుకునే అవకాశం ఉంది. ఈ నొప్పులకి అద్భుతంగా ఉందాము హోమియోపతిలో. దగ్గరలో ఉన్న మంచి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమా, నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఎస్ డాక్టర్, స్పాండిలైసిస్ అంటే ఏంటి? స్పాండిలైసిస్ అసలు ఎనీ టైప్స్ ఉంటుంది?
స్పాండిలైటిస్ అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా లైక్ ఎప్పుడైతే స్పైనల్ కార్డ్లో ఉన్న డిస్క్లలో వచ్చిన చేంజెస్ ఎప్పుడైతే ఇబ్బంది పెడతా ఉంటుందో దాన్ని మనం స్పాండిలైటిస్ అంటాం. అది మూడు రకాలుగా ఉంది, cervical spondylitis, thoracic and lumbar రీజన్స్లో. ఎక్కడైతే ఆ డిస్క్లో హెర్నియేషన్, స్టెనోసిస్ లేకపోతే ఇవన్నీ అయితే ఒకదానికి ఒకదానికి ఇబ్బంది పడిపోతుంటే దాన్ని స్పాండిలైటిస్ అంటూ ఉంటాం. ఓవరాల్గా ఇవన్నీ కూడా బ్యాక్ ఎక్ కిందకే వస్తుంటాయి. మళ్ళీ దాన్ని డిఫరెన్షియేషన్ చేసుకొని కన్వీనియన్స్ కోసం మాట్లాడుకునేవి ఈ పద వర్డింగ్స్ అండి. So anything cervical spondylitis worst thing. మనం ఏదైనా వర్క్ చేయాలన్నా, లిటరేషన్ వర్క్ చేయాలన్నా, నడవాలన్నా అదొకరు ఎక్కువైందంటే కనీసం నడవటంలో కూడా బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంటుంది, అంత పెయిన్ కూడా ఉంటుంది. లేవగానే కళ్ళు తిరగటం లాంటి లక్షణాలు కూడా సర్వైకల్ స్పాండిలైటిస్లో కనబడతాయి. స్పాండిలైటిస్కి, బ్యాక్ ఎక్కి, సయాటికాకి హోమియోపతిలో అద్భుతమైన చికిత్స ఉంది. ఎప్పుడైతే అది కాదు అనుకుంటామో అది డైరెక్ట్గా డాక్టర్ చెప్పేస్తారో అది సర్జరీకి వెళ్ళడం బెటర్ అండి.
Okay, thank you doctor. ఇది ఇవాల్టి Good Health. Stay tune to V six News.